శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా. శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కళాల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా.
వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు అన్ని వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.